ఓకే.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో జరిగినటువంటి సిద్దిపేట జిల్లా సమావేశంలో మరి హుస్నాబాద్ వాస్తవ్యులు అన్న మంచి మృదు స్వభావి, ఆలోచనపరుడు, సర్దార్ సర్వాయి పాపన్న వారసునుగా ముందుకొచ్చి అన్న గీతాకార్మికుల హక్కుల కొరకు, మన బాధల కొరకు, కష్టాల కొరకు, కన్నీళ్ల కొరకు మీ పోరాటంలో పాలు పంచుకుంటానని చెప్పి కూడా ముందుకు వచ్చి ఈరోజు సిద్దిపేట జిల్లా బాధ్యతలు తీసుకున్నటువంటి అన్న చీకట్ల రవీందర్ గారికి మరి సర్వాయి పాపన్న మోకుదెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్నగారు పైన పెట్టినటువంటి గురుతర బాధ్యతను తన బాధ్యతగా తీసుకొని మరి జిల్లా లోపల సంఘాన్ని బలోపేతం చేస్తూ గీతా కార్మికుల పక్షాన గీతా కార్మికుల కష్టాల కన్నీళ్లు కడతీర్చడానికి తన వంతు సహాయం చేస్తారని చెప్పి తన సందర్భంగా ఆశిస్తా ఉన్నాను. మరి దీనికి తోడు కూడా మరి జిల్లాలో ఉన్నటువంటి నా గౌడ సోదరులు, గీతా కార్మికులు అందరూ కూడా సహకరించి సంఘం సిద్ధాంతానికి, ఆలోచనలకు మరి సర్వాయి పాపన్న పుట్టినటువంటి పురిటిగడ్డ ఈ హుస్నాబాద్ ప్రాంతం. మరి హుస్నాబాద్ ప్రాంతం లోపల తప్పకుండా సర్వాయి పాపన్న కలలు కన్నటువంటి బహుజన రాజ్యాధికార దిశగా పయనించడానికి ఈరోజు జిల్లా అధ్యక్షునిగా అన్నగారికి నియమపత్రం ఇవ్వడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
స్టార్టా రాష్ట్ర వ్యవస్థాపకుడు కల్లుగీత మోకుదెబ్బ సర్వాయిపాపన్న గౌడు స్టే స్టేట్ ప్రెసిడెంట్ గారు హుస్నాబాద్కు రావడం జరిగింది. హుస్నాబాద్కు రావడం జరిగింది. ఇందుకు సిద్దిపేట జిల్లా ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు అప్పగించడం జరిగింది. అట్టి బాధ్యతలను స్వీకరించి నేను మా యొక్క గౌడ మెంబర్లకు, మా యొక్క గౌడ సంఘ సభ్యులకు అందరికీ నేను ప్రజాసేవ చేయడానికి ముందు నేను ఉండి నడిపించి వాళ్ళ యొక్క హక్కులను కోసానికి పోరాటం చేయగలగనని నేను ముందు ఉండి పోరాటం చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.